డాడీ చూడండి ఎలా నడుచుకుంటూ వస్తుందో.
అంకుల్.
చెప్పలేను ఎవరు అనేసి. శైల కూడా కొంచెం పగలగొడుతుంది.
ఆయితా?
అంతే కరెక్టే, కూర్చో.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
సో గైస్, నేను బిర్యానీ వీడియో కూడా వ్లాగ్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తా మమ్మీది.
అరే
సల్మాన్.
అరే
మనిద్దరి మధ్యలో ఏ జన్మలో ఏ తీరని రుణం ఉందో మరెందుకు ఇంతలో.
So welcome back to Pareshan Akka.
Welcome back to Pareshan Akka. So guys, మా డాడీ చూడండి ఎలా నడుచుకుంటూ వస్తుందో.
Uncle.
సో గైస్, ఈ రోజు వీడియో ఏంటంటే
సో ఫస్ట్ చూపెడదాం ఆగురి.
చూపించు ముందు.
ఫస్ట్ ఎవరి చూడురి, ఇవన్నీ బెలూన్స్ అన్నమాట. ఇప్పుడు అక్క చెప్తుంది. చెప్పు.
సో బెలూన్ కాంపిటీషన్ ఇవాళ. సో వీళ్ళు వీళ్ళు అందరు అందరి మధ్య నేను చెప్పలేను ఎవరు అనేసి. శైల కూడా కొంచెం పగలగొడుతుంది. సో స్టార్ట్ చేద్దామా? ఓకే చలో.
ఇక చూడుర్రి ఈమె ఎట్లా ఏడుస్తుందో చూడుర్రి.
అంకుల్ అంకుల్ అంకుల్
ఆ అంకుల్
He's so cute, he's so sweet, he's so handsome.
ఎట్లా వస్తుందో.
అరే పిచ్చేందుకు, అక్కడ కూర్చో, దాని మీద కూర్చో.
ఇక్కడ
ఇప్పుడు కూర్చో, చూద్దాం.
ఆయితా?
అంతే కరెక్టే, కూర్చో.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
కానీ ఇప్పుడు ఎప్పుడంతా ఏంటంటే కొంచెం ట్విస్ట్ ఉండాలి, అంత సేఫ్ కాకుండా ఇమీడియట్ గా నువ్వు టైమర్ లేదు కదా మనకి,
టైమర్ పెడదాం అక్క.
టైమర్ పెడదాం, టైమర్ పెడితే బాగుంటది. డాడీ ఇంకా చిన్న చిన్న ఉన్నప్పుడు మెమరీస్ గుర్తు చేసుకుంటుండు, బెలూన్స్ ఆడుకుంటు.
ఎవరు ఎన్ని వడ కొట్టినో చేసి బాగుంటుంది.
అరే
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
డాడీ కొడుతున్నాను డైరెక్ట్ గా.
వాలీబాల్ ఆడుతుంటారు. ఎవరు
డాడీ వాలీబాల్ లెక్క లేదు అది, అదే ఏ లెక్క ఉంది, ఫుట్బాల్ లెక్క ఉంది అది. కాలుతో కొట్టుండు, చేత్తో కొట్టుండు.
అక్క? మనమేమో పడవతాం అక్క.
అయ్యో అక్క, అక్క అయ్యో
इसको बैठो नहीं
नहीं
ఇగో మైక్ మైక్
बेटे, यहाँ अच्छा आता, यहाँ अच्छा आता।
हाँ మైక్
సో అంకుల్ చూడు, హీరో లెక్కున్నాడు. ఖాళీ.
సల్మాన్ ఖాన్ అక్క, మీరు ఇలా బెలూన్స్
బెలూన్ పట్టుకోనేనా?
వద్దాక పట్టుకోకూడదు, పట్టుకోదా.
టూ. సో నెక్స్ట్ నెక్స్ట్ రా జెస్సీ, నువ్వే వెళ్ళు ఇంకా.
నెక్స్ట్ నువ్వే పోరా.
ఆడురు ఆడుర్రి.
సో అదే మా సల్మాన్ చూడండి ఎలా నవ్వుతుండో.
అక్క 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 అక్క.
మా సల్మాన్ పగల కొడతాడు ఆయన.
జూమ్ చేసుకో.
ఫస్ట్ రెడీ అన్న బెలూన్ అంటేనే.
వన్ టూ త్రీ గో తీసుకో. ఎవరు ఎక్కువ వాళ్ళ చూద్దాం. చేతులతో పట్టుకో, చేతులతో ఎత్తుతాడు, చేతులతో పట్టుకో.
కూర్చో, నేను కూర్చోలేదా అమ్మా?
Ready one two three. One one two
అరే చూసిరా టీవీలో పైన టీవీ
Three
three two four
four five.
three
అయినా
four five
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఏ లేదు టెన్ ఉండే కానీ త్రీ డిఫరెంట్ సౌండ్ ఉండే. అది ఏంటో సౌండ్ మీరు చెప్పండి గైస్ కామెంట్స్ లో.
ఏమో అని సిక్స్ సెవెన్.
జెస్సీ నువ్వు ఇప్పుడు ఇప్పుడు అక్క అక్క కూడా చెప్పింది కదా బెలూన్ స్పెల్లింగ్.
అదే అక్కను మళ్ళీ స్పెల్లింగ్ కాడికి ఎందుకు వద్దు.
చీ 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 చీ.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బాయ్ బోలో, బాయ్ బోలో, బాయ్.
ఇది ఒక్క షైన్
చాలా कुर्सी पे रख के फोड़, कुर्सी पे रख के फोड़ जा.
ఇది ఒక్కటి, ఇది ఒక్కటి.
సో లాస్ట్ ఇంకొక అక్క వస్తుంది పగల కొట్టడానికి అది. సో గైస్ ఫైనల్ గా అయితే ఎవరు ఎవరు గెలిచినారు? మన శ్రీకాంత్.
మళ్ళాక
సో శ్రీకాంత్ ఏముంది మమ్మీ ట్రీట్? శ్రీకాంత్ కి గెలిచిన వాళ్ళకి ఏముంది పార్టీ?
అంటే డైరెక్ట్ బండికి తీసుకోతాను.
మమ్మీ ఎప్పుడు మమ్మీ ఎప్పుడు బిస్కెట్ ఇస్తుంది పార్టీ అంటే. ఆమె కరెక్ట్ పైసలు ఇచ్చిన టైంకి వెళ్ళిపోతుంది.
కాదు, బండికి తీసుకోవాలా? అందరికి బండికి తీసుకోతా అన్నది అప్పుడు.
అందరికి మనీ ఇస్తా ఉన్నదా?
మండి లేకే మండి.
మండి నా? ఓహో మండి, మా మమ్మీకి మండి తెలీదు, మా మమ్మీ ఇంట్లోనే కుక్ చేస్తది.
బగ్గి కాబట్టి
సో నెక్స్ట్ గైస్ నేను బిర్యానీ వీడియో కూడా వ్లాగ్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తా మమ్మీది. సల్మాన్.
దేఖ్ మేరా
మనిద్దరి మధ్యలో ఏ జన్మలో ఏ తీరని రుణం ఉందో మరెందుకు ఇంతలో ఈ బంధం.
సో గైస్ మా డాడీ మా సల్మాన్ కి చాలా ఇంటరాక్షన్ చాలా ఉంటది. ఇద్దరికి కూడా పనులు లేవు కదా.
భయపెట్టేస్తుర్రు, భయపెట్టేస్తుర్రు. సల్మాన్ అబ్బో
మా డాన్ బెదురుకోడు అక్క.
సల్మాన్ సల్మాన్
అయ్యో
చలో ఐఫోన్, ఎస్ ఐఫోన్. సో బోలో బోలో welcome back to పరేషాన్ అక్క IRFAN.
ఆ చిన్న పిల్లని నేర్పిస్తుండు. క్యా కరీ IRFAN? పోర్ది ఏ బెలూన్ పోర్ది ఏ? ఆ బస్ బస్ అన్నప్పుడు బస్ అంతే. AZAM AZAM hi బోలో. ఆ
అలా కాదు, అలా కాదు, కింద పెట్టు. ఆయన మంచి వాడు పెద్ద మనిషి కాదు కదా, కింద పెట్టు. IRFAN, IRFAN బయటే
ఐసా బయట
ऐसा बैठना,
బయట పుడతా.
बैठो
నువ్వు బయట అరే ఆయన తాగుతుంది
बैठो, उसके
బయట బయట IRFAN పుడ్ జాతావు. బయట బయట
బయట
बैठो,
బయట
బయట బయట బయట బయట
जम के बैठो, जोर से
బయట నీచే తక్ బయట.
అని ఇట్లా కూర్చోబెట్టు.
భయపడుతున్నాడు.
ఆయన ఆయన మోషన్ కి కూర్చున్నట్టు కూర్చున్నాడు.
AZAM
ఏ ఆగా.
అదేకో
అరే
चिल्ला रहे हो,
అది జిప్ బాల్ లెక్క ఉంది.
అయ్యా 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 కొట్టేసిండు IRFAN. అయ్యో అయ్యో ఇవంతా మీరే క్లీన్ చేయాలి.
IRFAN, IRFAN, IRFAN
दोनों बैठो
నువ్వు వదిలేసావా? కూర్చుంటాడు.
IRFAN తుమ్ కరో తుమ్ కరో.
అది IRFAN నెక్స్ట్ IRFAN.
తుమ్ బయట
बंदा हो।
సల్మాన్ చూడర్రి.
ఒప్పుడుగా.
ఆ IRFAN ఇయ్యు AZAM చూడర్రి. ఇయ్యు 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 ఇయ్యు.